Shri Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ సి యాదగిరి గారు విచ్చేశారు. వారు బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. ఇప్పటికీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో అధ్యాపకులుగా కొనసాగుతున్నారు. వారు పదకొండు పోస్ట్ గ్రాడ్యుయేట్లు చేసినటువంటి మహామనిషి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగే ఆధ్యాత్మికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురువు గారు, చాలామంది అప్పులు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుల బాధ నుంచి ఎలా బయటపడాలని అంటే ఒక తిథి వార నక్షత్రాలు అయితే చూసుకొని అయితే మనం అప్పు అయితే ఇవ్వం కదా. ఆ అప్పు ఇచ్చిన తిరిగి రావాలంటే మనం ఏం చేయాలి?
సాధారణంగా అప్పు ఇచ్చేటప్పుడు వాళ్ళ పరిస్థితిని బట్టి, వాళ్ళ బాధను బట్టి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ అప్పు వాళ్ళు చెల్లించాలంటే వాళ్ళ దగ్గర ఆ స్థాయి ఉండక ఇబ్బందులు పడుతుండడం కనిపిస్తుంది. కొంతమందిలో అలా ఉంటే, కొంతమందిలో ఇప్పుడు అప్పు తీసుకున్నాను అయిపోయింది కదా, నేను ఇంకో ఎప్పుడో ఇస్తాను, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తానులే అని ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు. ఒక్కొక్క సందర్భంలో ప్రాణమిత్రులుగా ఉన్న వాళ్ళు కూడా ఈ అప్పు కారణంగా శత్రువులుగా మారిపోయే పరిస్థితి మనకు సమాజంలో ఎంతగా కనిపిస్తుంది. చరిత్రలో కూడా అలాంటి సాక్ష్యాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. మరి అప్పు ఇవ్వడం ఇవ్వడము అనేది ఇంకొకరు చేసిన సహాయం. మరి అప్పు ఇచ్చినప్పుడు మనకు ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే అప్పును అప్పుగానే ఇవ్వాలి. అంటే నాకు ఇంత వడ్డీ ఉండాలి అనే కోరిక లేకుండా అప్పును అవసరానికి ఇచ్చి ఆ ఇచ్చిన అప్పును మాత్రమే మళ్ళీ తీసుకోవాలనేది మనకు ధర్మశాస్త్రం చెప్తుంది.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అలా?
అయితే ఈ విధానాన్ని ఇప్పుడు పాటించట్లేదు. అంటే ఎదుటి వారికి అవసరాన్ని బట్టి వీరికి నచ్చినంత వారికి వడ్డీ వేసుకోవడము, అంటే నెలకు రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, అవసరాన్ని బట్టి ఇరవై రూపాయల వరకు వారి పరిస్థితిని బట్టి అప్పు ఇవ్వడం అనేది కనిపిస్తూ ఉంది. మరి ధర్మశాస్త్ర ప్రకారంగా ఒక వ్యక్తి అత్యవసర పరిస్థితిలో ఇబ్బందుల్లో ఉన్నారంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులను మళ్ళీ వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తే అది ధర్మం. కానీ మరి ఈనాటి కాలానికి మేము జీవించడానికి మేము దేని మీదనే జీవిస్తున్నాం కదా అని కొంతమంది ఆలోచించే పరిస్థితి కనిపిస్తుంది. అలా ఉన్నప్పుడు నామినల్గా ఎంతో కొంత రూపాయి వడ్డీలాగా తీసుకున్నట్లయితే దానికి కొంత ధర్మంగా అనిపించుకుంటుంది. కానీ ఇప్పుడు సమాజంలో ఎదుటి వ్యక్తి అవసరాన్ని బట్టి వారు కావలసిన విధంగా వాళ్ళను తీసుకోవడం జరుగుతూ ఉంది. అంటే ప్రతి ఒక్కరు అలాగే చేస్తున్నారంటే అలా కాదు. అసలు వడ్డీ లేకుండా ఇచ్చిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు, వారికి తిరిగి ఇవ్వని వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటున్నారు. మరి ఎప్పుడు అప్పు ఇస్తే బాగుంటుంది, ఎప్పుడు అప్పు ఇవ్వకూడదు, అప్పు తీరాలంటే ఇచ్చింది ఎలా చేయాలి అని పరిశీలన చేసినట్లయితే సాధారణంగా బుధవారం రోజు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే ఆ అప్పు మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ తిరిగి వచ్చినా కూడా అష్ట కష్టాలతో ఇబ్బంది పడి రావాల్సి వస్తుంది. అంటే ఎన్నో మనోవేదనలు, బాధలు, గొడవలు అయిన తర్వాత వస్తుంది. అందుకొరకు వీలైనంత వరకు బుధవారం నాడు అప్పు ఇవ్వకుండా ఉండే ప్రయత్నం చేయాలి.
అదేవిధంగా అప్పు వసూలు కావాలంటే సాధారణంగా అప్పు తీర్చవలసిన వ్యక్తి దగ్గర నుంచి ఎంతో కొంత మూల్యాన్ని మంగళవారం రోజు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి తీసుకొని రావాలి. అంటే ఇప్పుడు పది లక్షలు ఇవ్వాల్సిన వ్యక్తి ఉన్నారు. ఆ పది లక్షలు ఇవ్వాల్సిన వ్యక్తి దగ్గర కనీసం ఒక వెయ్యి రూపాయలు మంగళవారం రోజు ఈ వ్యక్తి తీస్ అప్పు ఇచ్చిన వ్యక్తి వసూలు చేసినట్లయితే ఆ వసూలు చేసిన దాన్ని బట్టి ఆ అప్పు తీసుకున్న వ్యక్తికి అప్పు తీర్చే శక్తి వస్తుంది.
తీసుకొని రావాలి.
అదేవిధంగా ఈయన అప్పు తీరడం తొందరగానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం మంగళవారం రోజు అప్పును మొదట ఎంతో కొంత తీర్చే ప్రయత్నం చేసినట్లయితే ఆ అప్పు నుంచి తొందరగా విముక్తులు కావడానికి అవకాశం ఉంది. మరి అప్పు ఇచ్చాను కదా నేను, నాకు తొందరగా రావాలంటే ఇంకా తొందరగా రావడానికి అవ్వట్లేదు అన్నప్పుడు సుమంతై సుమంతై శ్రీ కార్తవీర్యార్జునో నామ అనే మంత్రాన్ని నిరంతరము ఎవరికైతే ఇచ్చారో, ఎవరి దగ్గర నుంచి అప్పు రావాల్సిందో వారిని వారి పేరుతో సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని చదివినట్లయితే వారికి పూర్తిగా అప్పును తీసుకోవడానికి, అప్పును మళ్ళీ పొందడానికి అవకాశం ఉంటుంది. మరి నేను ఈరోజు పదిసార్లు చదివాను, నాకు అప్పు వచ్చేసేస్తుందా అని కూడా మన వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఏ ఈ మంత్రాన్ని ఏ మంత్రాన్ని ఏదైనా కూడా మనం చదివేటప్పుడు ఆ చదివే మంత్రానికి ఆ మంత్రంలో ఉన్న అక్షరాలు ఎన్ని ఉన్నాయో అన్ని అక్షరాల లక్షలు మనం చదివినప్పుడు మాత్రం ఫలితం విశేషంగా పొందవచ్చు. అంటే ఇప్పుడు దీంట్లో ఐదు అక్షరాలు ఉన్నాయంటే ఐదు లక్షల సార్లు చదవాలి, పది అక్షరాలు ఉన్నాయంటే పది లక్షల సార్లు చదవాలి. ఈ రకంగా చదివినట్లయితే ఆ అప్పును మళ్ళీ మనం పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మంగళవారం రోజు మనం అప్పును ఎంతో కొంత పొందినట్లయితే, అప్పును మళ్ళీ రిటర్న్ తీసుకున్నట్లయితే వాళ్ళకు తొందరగా ఇచ్చే అవకాశం వస్తుంది, ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకు కలుగుతుంది, మనకు ఆ అప్పును తొందరగా కంప్లీట్ చేసుకుని మన మనం పొందడానికి అవకాశం ఉంటుంది.
మంగళవారం నాడు చేస్తే మాత్రం మనకు ఎంతో కొంత
మంగళవారం నాడు ముఖ్యంగా మంగళవారం చేయాలి. ఇంకా ఒప్పుకుంటే సుమంతే సుమంతే శ్రీ కార్తవీర్యార్జునో నామ అనే మంత్రాన్ని చదవచ్చు.
కార్తవీర్యార్జునాయ నమః, సుమంతో సుమంతో కార్తవీర్యార్జున.
అది చదివినట్లయితే వారికి ఆ అప్పును తొందరగా పొందడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది అన్నట్లు.
చాలా చక్కగా అప్పుల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదములు.
మరిన్ని విశేషాలు మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.